ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. మహానుభావులందరికీ నా హృదయపూర్వక వందనములు. మహానుభావులారా, ఈరోజు నేను Aadide Lekunte Naa Janma Sunnara Nee. Janma Sunnara ప్రపంచమే సున్నరా పెద్దన్నా అంటూ ఆడవాళ్ళ మంచి గురించి ఒక మంచి పాటను చదువుతాను, దయచేసి వినండి. మహానుభావులారా, నేను వ్రాసి పాడే Moodhanammakaalu Leni Manchi Maatalu అనే నా వీడియో మీకు నచ్చిందంటే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మన వీడియోను మరవకుండా మన వాళ్ళందరికీ పంపగలరు. మన వాళ్ళందరినీ మరవకుండా సబ్స్క్రైబ్ చేయమని మరీ మరీ చెప్పగలరు. మీకు పుణ్యం ఉంటుంది. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక పాటను చదువుతాను, దయచేసి వినండి. ఆడదానికి పుట్టి పెద్దన్నా నీకు ఆడ శిశువుల చంప మనసెట్లా వచ్చునన్నా. ఆడదే లేకుంటే పెద్దన్నా నా జన్మ సున్నరా నీ జన్మ సున్నరా ప్రపంచమే సున్నరా పెద్దన్నా. నిన్ను గన్నది మీ అమ్మ ఆడదే మరిచిపోకు. మరి అంత మంచి ఆడ శిశువుల చంప నీకు మనసెట్లా వచ్చునన్నా. ఆడ శిశువుల చంపు పాపాత్ముడవవుతావని నీ భార్య ఎరిగుంటే నువ్వు తాగే నీటిలో నువ్వు తినే కూటిలో కాస్తంత విషాన్ని కలిపి ఉండిందంటే నీ బ్రతుకు గోవిందా. ఆదమరచి నువ్వు నిద్రపోతూ ఉంటే నీ భార్య నీ గొంతు పిసుకుంటే నీ బ్రతుకు గోవిందా. నీ గొంతు కోసుంటే నీ బ్రతుకు గోవిందా.
ఆడ శిశువుల చంపు పాపాత్ముడే మిగులుండడు. కానీ నీకు నీ భార్య విషమునో ఇవ్వలే, నీ గొంతును కొయ్యలే. నీ భార్య మంచిది, నీ భార్య ఆడది, మరి నీ భార్యకున్న గుణము మంచి గుణము నీకు లేదాయ కదరా. మరి అంత మంచి ఆడ శిశువుల చంప మనసెట్లా వచ్చునన్నా? నీ అమ్మ నీ భార్య ఆడి ఊరికి పోయిందంటే నీ బిడ్డే నీకు వండి పెడుతుందిరా, తిండి పెడుతుందిరా. కానీ నువ్వు ఆడ శిశువుల చంపు పాపాత్ముడవవుతావని నీ బిడ్డ ఎరుగుంటే నువ్వు తాగే నీటిలో, నువ్వు తినే కూటిలో కాస్తంత విషాన్ని కలిపి ఉండిందంటే నీ బ్రతుకు గోవిందా. ఆదమరచి నువ్వు నిద్రపోతూ ఉంటే నీ బిడ్డ నీ గొంతు కోసుంటే నీ బ్రతుకు గోవింద. ఆడ శిశువుల చంపు పాపాత్ముడే మిగులుండడు. నీ బిడ్డ నీకు విషము ఇవ్వలేదు, నీ గొంతు కొయ్యలేదు. నీ బిడ్డ మంచి గుణము నీకు లేదాయగదర, నీ బిడ్డ ఆడిదే. మరి అంత మంచి ఆడ శిశువుల చంపు మనసెట్లా వచ్చునన్నా? మీ తాత మీ అమ్మను ఆడ శిశువు వద్దని పురిటిలోనే చంపుంటే నీకు జన్మను ఇవ్వగా ఆడది ఆడంగ ఉండు. మీ అమ్మ ఆడదే ఆడదే లేకుంటే నీ జన్మ ఏడిదిరా. మీ తాత మంచోడు, మీ అమ్మను చంపలేదు. మీ తాతకున్న మంచి గుణము నీకు లేదా ఎగదరా. ఆడ శిశువుల చంపు బుద్ధి లేని పెద్దన్న, ఆడదే నిన్ను గన్నది తెలుసుకోరమాయన్న. మీ అమ్మ ఆడదే మరిచిపోకు ఓరన్నా.
మీ మామ మీ భార్యను ఆడ శిశువు వద్దని పురిటిలోన చంపుంటే నీకు మగబిడ్డను కంటానికి ఆడది ఏడంగా ఉండు. ఆడదే లేకుంటే నీకు సంతానం ఏడిదిరా? నీ భార్య లేకుండా నువ్వే గర్భము దాల్చి మగపిల్లల 9 నెలలు నీ గర్భమున మోసి మగపిల్లలను నువ్వు కనుకోర చూద్దాము. ఎన్ని జన్మలెత్తినా కనలేవుర పెద్దన్నా. నువ్వు బ్రతికున్న కాలాన నువ్వు చచ్చేదాకా నీ కష్టాల దాకా ఆడవాళ్ళే నీకు తోడుగా నీడగా నిన్ను కాపాడుతారు. మరి అంత మంచి ఆడ శిశువుల చంప మనసెట్లా వచ్చునన్నా? ఆడదే లేకుంటే నా బ్రతుకు బూడిది, నీ బ్రతుకు బూడిది, ప్రపంచమే బూడిదిరా పెద్దన్నా. పదే పదే వేడుతున్న పెద్దన్నా, ఆడ శిశువుల నువ్వు చంపకుండా సాదుకోరమాయన్నా. మహానుభావులారా, మీకు శుభమౌనుగాక. ఇక సెలవు. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః.